హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. కథ పేరు అరంగేట్రం. తాళి చేత్తో పట్టుకుని తిరగడం ఈ రోజుల్లో పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. నాకు గ్యారంటీగా తెలుసు, ప్రేమ్ కూడా తాళి పట్టుకుని వచ్చేస్తాడు, నీకు కిన్నెరా కట్టేస్తాను అంటూ. నెక్స్ట్ ఏముంది, ఫస్ట్ నైటే. రేపు రాత్రికే రాత్రంతా మేలుకోవాలి. నీ వాలకం చూస్తుంటే శోభనం రాత్రి నిద్రపోయేలా ఉన్నావు. ప్రేమ నన్ను తిడతాడు, ఇదేం స్నేహితురాలు నువ్వు అని. సరిగ్గా అలా జరుగుతోందేమిటి? గాయత్రి సరదాగా చెప్పేది, మీ బెడ్రూమ్ బ్రహ్మాండంగా అలంకరిస్తాను చూసుకో. లేత నీలం రంగు దుప్పటి మీద మల్లెలు, మధ్యన గులాబీలు, వాటి మీద పడుకోవటానికి మనసొప్పక పడుకోకుండానూ ఉండలేక మీరిద్దరూ రాత్రంతా మేలుకోవాలి జోక్ చేసేది. ఎవరు ఇలా తన మీద పడుకుంటున్నారు? ప్రేమ్ ఇంత మొరటుగా దురుసుగా ప్రవర్తిస్తున్నాడా? పడక దగ్గరికి వచ్చేసరికి మగాళ్ళంతా ఒకటేనా? కాదు. ఈ వ్యక్తి స్పర్శ ప్రేమ్ కాదు. ఎవరెవరు? కిన్నెర స్పృహలో ఉండటానికి, కళ్ళు తెరిచి చూడటానికి సాయశక్తిలా ప్రయత్నం చేస్తుంది. బలవంతంగా కండ్రెప్పలు విప్పితే కంటికెదురుగా రాయుడు. భయంతో అపనమ్మకంతో కనుపాపలు పెద్దమయ్యాయి. తను కలగంటోందా? గతాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటోందా? లేకపోతే ఇదెలా సంభవం? ఏమో, ఇది మాత్రం వాస్తవం, నిజం. ఇతగాడు రాయుడే. తన కన్నెరకం చేయాలని పరితపించిన రాయుడే. అదే మనిషి, నిలువెత్తు నిగ్రహం, పెద్ద పెద్ద మీసాలు, కళ్ళల్లో ఎర్రెర్రని కోరిక, అచ్చోసిన ఆబోతుల మీది మీదకొస్తున్నాడు. ఏ టైం మెషిన్ అక్కర్లేకుండానే ఆమె ఒక్కసారిగా ఏళ్లకేళ్ళు వెనక్కెళ్ళిపోయింది. అచ్చంగా అప్పటి భయమే. వద్దొద్దు ఆమె అరవాలనుకుంది, కానీ మాట బయటకు రావట్లేదు. శరీరంలో అసలే అవయము సహకరించట్లేదు. ఏ అనుభవాన్ని జీవితాన్ని వద్దనుకుని తమ ఇంటిని ప్రాణాధికంగా ప్రేమించే తల్లిని వదిలి వచ్చిందో అదే నిజమవుతోంది. ఈ ఆపద తన కోసమే ఇన్నేళ్ల నుంచి పొంచుకుంది. తను ఒంటరిగా ఎవరూ లేని దానిలో మనసు చంపుకుని బ్రతికింది. కానీ అయిపోయింది. అయినా ఏ దేవుడు కనికరించలేదు. తను విధిని అడ్డుకోలేదు కదా. విధిరాతను ఎవరు తప్పించగలరు? తననెవరో రక్షించి చేరదీసి ఆదరించినట్టు, తను డ్యాన్స్ నేర్చుకుని గౌరవప్రదంగా ప్రోగ్రాములు ఇస్తున్నట్టు. ఎంత అందమైన కళ ఇది. ఇక తనకి మెలకువ వచ్చేసింది. ఇదే నిజమైన జీవితం. తను తన ఊర్లో, తన వీధిలో, తన ఇంట్లో ఉంది. తను ఎన్నటికీ the great pros Pankajam కూతురే. అందుకే తనంటే అందరికీ అంత ఇది. తన వీధంతా తన మీద అన్ని జోకులేసేవారు. అమ్మకి అమ్మమ్మ తననెవరో తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టారు. అమ్మకి అమ్మమ్మకి మంచం మీదే కన్నెరకాలు జరిగాయా ఏమో. కిన్నెర కుప్పెనలా ఏడుపొచ్చేసింది. రాయుడు తన ముఖం మీదికంతే. ఆమెకి ఏం జరుగుతుందో తెలియలేదు. ఆ తర్వాత అది కాదురా, చచ్చిన శవంలా పడుంటే దీంతో పడుకుంటే ఏం మజా వస్తుందిరా రాయుడు అడిగాడు. ఎలాగోలా బోనీ బేరం అయిందనిపించేయండి. పంకజం కూడా ఇక్కడే ఉందంట కదా. చూస్తుంటే ఆ స్వామిగాడు నల్లిలాగున్నాడు. ఈ పిల్లని ఎలాగైనా మీ ఇలాకాలో ఉండే చేయగలడు పక్క వాడు సర్ది చెప్పాడు. అది ఖరీదైన హోటల్ కది. రాయుడు ఖరీదైన ఫారిన్ స్కాచ్ తాగుతున్నాడు. అప్పుడప్పుడు ఇలా పట్నానికి వచ్చి కుర్రపిల్లలతో ఒళ్ళంతా మసాజ్ చేయించుకుంటాడు, నెత్తికి రంగేస్తాడు. ఇది ఇంట్లోంచి పారిపోయి చచ్చిందంటే తను చాటుగా బాధపడ్డాడు. కిన్నెర దగ్గరికి అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చాడు. వంగి ఆ ముఖంలో ముఖం పెట్టి చూశాడు. కిన్నెర శరీరం మీద నుంచి ఒక్కో వస్త్రాన్ని ఒలిచేస్తున్నాడు. ఆ అమ్మాయి తన కోసమే పుట్టినట్టు. ఆమె అనుకున్న రోజున కన్నెరకం జరగకపోవడం మూలాన వృధాగా గడిచిపోయిన ఎన్నెన్నో వందల రాత్రుళ్ళు. శవంలా ఏ అనుభూతి లేకుండా పడున్న ఆమె మీద కావలసినంత కోరిక తీర్చుకున్నాడు. మత్తు విడిపడుతున్న కొద్దీ ఆమెకు నొప్పి బాధ తెలుస్తున్నాయి. మెలకువలోకి రాలేక, రాకుండా ఉండలేక గొప్ప చిత్రవదన అనుభవించింది. తీరా మెలకువలోకి రాబోతుండగా ఆమెకు తన మీద నుంచి లేస్తున్న రాయుడు కనిపించాడు. రాయుడు అంటే రాయుడు తనని ఏం చేశాడు? జవాబుని ఆమె మనసు తిరస్కరించింది. ఛా కాదు, తననెవ్వరూ ఏమీ చేయలేరు. తను పవిత్రంగానే ఉంది. భగవంతుని పూజకు సైతం తను పనికొస్తుంది. తనని తానలా మభ్య పెట్టుకుంటుంటే ఆమెకే తెలియకుండా నవ్వొచ్చింది. చిన్నగా పెదాల వరకే పరిమితమే మొదలున్న నవ్వు తీగలా సాగి గుండె గొంతులో నుంచి వస్తుంది. ఆమెకు అకారణంగా ఏడుపు వచ్చింది. ప్రేమ్, నా ప్రేమ వచ్చేస్తాడు. ఇన్నాళ్ళు కాదు లేదు పొమ్మంది. తీరా తన సర్వస్వాన్ని అర్పిద్దామనుకుంటే ఇప్పుడు తన దగ్గరే ఉందని. నవ్వులో నుంచి ఏడుపు, ఏడుపులో నుంచి నవ్వు. ఆమె మానసిక పరిస్థితి చాలా డిస్టర్బ్గా ఉంది. కానీ ఎవరూ పట్టించుకునే స్థితిలో లేరు. ఏమో స్వామి, నాకైతే దీన్ని వదిలేయాలనిపించట్లేదు. ఎవరెవరి కోసమే వెంపర్లాడకుండా దీంతో పాటే ఉండిపోదామనిపిస్తుంది. దాన్నే ఉండండి, దీనమ్మ పంకజం లేదు, అది ఇప్పుడు మన దగ్గరే ఉంది. దీన్ని దాని దగ్గరకు చేరిస్తే కాళ్ళొట్టుకుని మీ ఇలాకాలో ఉంచుకోమని ప్రాధేయపడదు. ఒకలాంటి హిస్టీరియాలో నుంచి, ఉన్మాదాల్లోంచి మతిస్థిమితం తప్పుతోన్న కిన్నెరను కారులో రాయుడు, కుప్పుస్వామి, అతని అనుచరులిద్దరూ ఈడ్చుకొచ్చి తీసుకెళ్లి గాయత్రి ఇంటి ముందర దింపేశారు. కిన్నెర రాక కోసం రాత్రంతా ఎదురు చూస్తూ మెలకువగా ఉన్న పంకజం, గాయత్రి ఇద్దరూ ఒకేసారి బయటకొచ్చారు. కాంపౌండ్లే కానించి పడుకోబెట్టడం మూలాన వారికి ముందుగా కిన్నెర కనిపించలేదు. వెడుతోన్న నలుగురు కనిపించారు. రాయుణ్ణి గుర్తుపట్టిన పంకజం, స్వామిని గుర్తించిన గాయత్రి నివ్వెరపోయారు. అనుకోకుండానే ఇద్దరు చూపులు కిన్నెర మీద పడ్డాయి. ఒంటి నిండా పంటిగాట్లతో, గోళ్ళ రక్కులతో, అస్తవ్యస్తంగా ఉన్న బట్టలతో అపస్మారక స్థితిలో ఉన్న కిన్నెరను చూడగానే ఆమె మీద జరిగిన అత్యాచారం ఇద్దరికీ అర్థమైపోయింది. ఎన్నో ఏళ్ల తర్వాత కిన్నెరను ఆ స్థితిలో చూడటంతో పంకజం కుప్పకూలిపోయింది.
గాయత్రి గుండె దిటవుపరుచుకోవాల్సి వచ్చింది. గబగబా లోపలికెళ్ళి మంచినీళ్లు తెచ్చి కిన్నెర ముఖం మీద చల్లింది. కిన్నెరలో కొద్దిగా చలనం, మిగిలిన నీళ్లు తాగించింది. అప్పుడు కిన్నెర నెమ్మదిగా కళ్ళు విప్పింది. ఎలా జరిగింది? పూడుకుపోతున్న గొంతుతో గాయత్రి అడిగింది. కిన్నెర చూపు ఆమె మీద నిలవట్లేదు. ఏదో రహస్యాన్ని ఎవరికో చెప్తున్నట్టుగా. నీకు తెలుసా, నేను ఒక వేసికి పుట్టాను. వేసికి పుట్టింది వేసేగా, ఇహిహి అంటూ పెద్దగా నవ్వింది మెడ వెనక్కి వంచి. ఆ నవ్వు ఆ వాలకము చూసి గాయత్రి గుండె జారిపోయింది. ఎన్నడూ చిరునవ్వు కూడా నవ్వి ఎరగని కిన్నెర ఇలా. పంకజం మాత్రం గుండెలు అలిసేలా ఏడుస్తూ, లేదు తల్లి, నువ్వు ఈ పాపిష్టి దానికి పుట్టలేదు, నీది బంగారు పుట్టుకమ్మా అంటూ అరిచి చెప్తోంది. ఆవిడ బేజారైపోతుంది. ఎవరిని చెప్పినా వినే స్థితిలో లేదు కిన్నెర. తనకంటూ ఒక లోకాన్ని ఏర్పరచుకుని అందులోకి వెళ్ళిపోయింది. నాకు ఈ రాత్రికే కన్నెరకమంట, మీరు తప్పకుండా రండే కిన్నెర అమాయకంగా చెప్తోంది. గాయత్రి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కిన్నెర పరిస్థితి గుండెలు పిండేసేలా ఉంది. బ్రతికినన్నాళ్ళు వేసి కూతురిగా, వేసి అవ్వటానికే పుట్టినట్లుగా అవమానించబడుతూ అవహేళన చేయబడుతూ బ్రతికింది. ఎంత ట్రాజెడీ! చుట్టూ అందరూ పోగవుతున్నారు. రేగిపోయిన చుట్టుతో, అస్తవ్యస్తంగా ఉన్న బట్టలతో కిన్నెరలా పిచ్చి మాటలు మాట్లాడుతుంటే చూసేవాళ్ల గుండెలు ద్రవిస్తున్నాయి. పంకజం పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందంటే గాయత్రి కాళ్ళు పట్టేసుకుని, అమ్మా చచ్చి నీ కడుపును పుడతాను, నా బిడ్డను మామూలుగా చేయించు తల్లి అంటూ ఏడవసాగింది. నిజానికి గాయత్రి చేయగలిగిందేమీ లేదు. కానీ ఆవిడ గాయత్రి తప్ప మరెవ్వరూ తెలీదు. కిన్నెరను మంచి సైక్రియాటిస్ట్ చూపించి సరైన వైద్యం వెంటనే చేయిస్తే మామూలవుతుందేమో చిన్ని ఆశ. గాయత్రి ఆగలేదు. వెంటనే లోపలికెళ్ళి రాత్రి పంకజం ఇచ్చిన నగల మూటని ఉన్న పొలంగా తీసుకుని పరిగెత్తుకుని వెళ్ళి మార్వాడి ఇంటి తలుపులు బాదింది. ఇంకా తెల్లారకుండానే తలుపులెవరు కొడుతున్నారా అని మార్వాడి ఆలోచించలేదు. తప్పకుండా లక్ష్మీదేవే గల్లుగల్లుమంటూ నడుచుకుంటూ తన ఇంటికి వచ్చుంటుందని ఆనందంగా వచ్చి తలుపు తీశాడు. గాయత్రి నగల మూట విప్పి, ఇవన్నీ కొన్ని సంవత్సరంలాటి నగలు, వీటి అసలు ఖరీదంతో నాకు చెప్పొద్దు, నాలుగో వంతు ఇవ్వండి చాలు. అందరూ అయ్యే మెరుస్తున్న కళ్ళతో పిలిచాడు. ఆ మెరుపు క్షణాల్లో మాయపోయింది. నగల మెరుపు నకిలీదని తెలియగానే పచ్చి నోటికొచ్చినట్టల్లా తిట్టసాగాడు. తలంచుకుని బయటకొచ్చేసింది. సందేహం లేదు, ఇది ఖచ్చితంగా కుప్పుస్వామి పనే. వైజయంతి దగ్గర నుంచి నగలు కొట్టేసి పంకజాన్ని వాడు ఇందుకే చేరదీశాడు. అసలు నగల్ని తీసేసుకుని నకిలీ నగల్ని తుంచాడు. గాయత్రికి సంగతి అర్థమైంది. కిన్నురాలైంది. ఆమె తిరిగొచ్చేసరికి కిన్నెర ఏడుస్తోంది. పోయింది, అంతా పోయింది. ఎవరికి వారే అయ్యో పాపం అనుకుంటూ జారుకుంటున్నారే గాని ఎవరూ ముందుకు రావట్లేదు. ఈ లోకంలో లేని కిన్నెర కూతురి కోసం లోనికి వెళ్ళలేని పంకజం, వారిద్దరి ముందు గాయత్రి. అలా ఎంతసేపు ఉండిపోయారో ఎవరో ముందుకొచ్చారు. వచ్చి ఏమైంది అంటూ ప్రశ్నించారు. గాయత్రి తలెత్తింది. నిలువెత్తు ప్రశ్నలా ప్రేమ్చంద్. ఆనందము విషాదము ఎదురెదురుగా నడిచొచ్చినట్టు అనిపించింది. చివరికి ఓటమే మిగిలింది. కిన్నెర మళ్ళీ అడుగుతోంది, నీకు తెలుసా నేను వేసేకి పుట్టాను. గుసగుస.
నా చిట్టి తల్లి. పంకజం కన్నీరు మున్నీరైంది. ప్రేమ్ షాక్ అయ్యాడు. ఏమిటది? పెళ్లిపీటల మీద తీసుకెళ్లాలనుకుంటున్న ప్రేయసి తన ప్రియబాంధవి కనీసం తనను గుర్తించే స్థితిలో కూడా లేకుండా కన్ను చెమర్చదేం, గుండె ద్రవించదేం? వద్దొద్దు, చెమర్చిన కంటిలో చెలిరూపం మసకబారుతుంది. అమ్మో, అది గుండె కాదు, గుడి. ఆమె కోసం కట్టుకున్న గుడి. అతను ముందుకు వంగాడు. గాయత్రి ఏదో అడగబోయింది. అతను అవకాశం ఇవ్వలేదు. రెండు చేతులతో కిన్నెరని లేవనెత్తాడు. నాకు కన్నెరకమండి, నువ్వు వస్తావు కదూ? కిన్నెర అడుగుతోంది. తూర్పున సూర్యోదయమైంది. ఫ్రెష్గా మరో రోజు, మరో జీవితం. మరో రోజంటే మరో కొత్త ఊపిరి. ప్రేమచంద్లో రోజు రోజుకు ఉత్సాహం అధికమవుతుంది. నిన్నటికంటే ఈ రోజు ఎక్కువ ఆనందంగా ఉంటాడు. ఖచ్చితంగా మనిషి ఎప్పుడు ఏ శుభ సందేశాన్ని మోసుకొస్తున్నట్టుగా తన్మయత్వంగా ఉంటాడు. ఆ రోజు అంతా అతని హడావిడి. రోజులానే తలెత్తి ఆ బిల్డింగ్ పైన బోర్డు వైపు చూశాడు. Mental hospital. నేను రేపు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, రాను అనుకున్నాడు ఎప్పట్లాగానే. కానీ అతనికి విసుగనేది తెలీదు. రేయింబౌలు కిన్నెర దాసే, అదే అతని ప్రపంచం. లోపలికి వెళ్ళిపోబోతుంటే తనకి ఎదురుపడి పిలిచాడు. అతను తలెత్తి ప్రేమని ఎవరో పిలిచినట్టు అనిపించి అతన్ని తలెత్తి చూశాడు. వైజయంతి. ఆవిడంటే ఇప్పుడు అతనికి ఏ అయిష్టమూ లేదు. ప్రేమకున్న శక్తి ఎంతో మహత్తరమైనది. మిగిలిన అన్ని రాగద్వేషాల్ని జయించేస్తుంది. చిరునవ్వుతో అడిగాడు, ఇక్కడ కూడా కిన్నెరని కలుసుకోకూడదంటారా? ఆవిడదేమీ విననట్టే ఓ క్షణం నేను పేపర్లో చూశాను. అతనికి ప్రతిష్టాత్మకమైన బిరుదు రావడం, ప్రాణాలకు తెగించి పోరాడిన అతని సాహసం క్రితం రోజే అన్ని పేపర్లోనూ వేశారు. అయితే ఏమిటి అన్నంత నిర్లిప్తంగా చూశాడు. నేను నీకు. ఆవిడ తడబడ్డారు. తెలుసు, మీరు నాకు తల్లవుతారు, నాన్నగారు చెప్పారు. ఏ భావమూ లేకుండా చెప్పాడు. ఆత్మాభిమానాన్ని వదులుకుని ఇంత దూరం వచ్చింది ఆవిడ. ఎంతో ఎత్తుకెదిగిపోయిన తన కొడుకుని చూసి మూగబోయారు. రండి, లోపలికెళ్దాం, అతనే పిలిచాడు. ఆవిడ అతని వెనకాల నడిచారు. కానీ కిన్నెర దగ్గరికి వెళ్ళలేకపోయారు. గిల్టీ అడ్డొచ్చిందేమో. ప్రేమ అదేమీ పట్టించుకోలేదు. కిన్నెర దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడిప్పుడే ఆమె అతన్ని ఒక తెలిసిన వ్యక్తిగా గుర్తిస్తోంది. వచ్చావా? ఎంతో ఆనందంగా అడిగింది. అతను నవ్వుతూ ఏదో చెప్తున్నాడు. ఆమె మారాన్ చేస్తుంటే బుజ్జగించి టిఫిన్ తినిపించటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె చిన్నపిల్ల అయిపోయి అతని భుజం మీద తల ఆనించి అతని కళ్ళల్లోకి చూస్తూ అతను అందిస్తున్న టిఫిన్ తింటోంది. కిన్నెర మాత్రం ముగ్ధలా అతను చెప్పినట్టు చేయడం, ప్రపంచమంతా ఏకమైనా ఈ అమ్మాయికి నేను ఉన్నాను సుమా అన్నంత నమ్మకంగా, అండగా, ప్రేమగా ప్రేమ్ ఆమెను అనునయించటం వైజయంతి ఆర్ద్రంగా చూస్తుండిపోయింది. ప్రేమ్ ఆమెను గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు. కిన్నెర, నువ్వే నా ప్రాణం, నిన్ను జీవితంలో వదలను. నీకు ఎలాగైనా పూర్తిగా నయం అయ్యేంతవరకు నేను నీ దగ్గరే అట్టిపెట్టుకుంటాను అని ఆమె నుదుటిన చుంబించాడు. కిన్నెరకు లీలగా ఏదో గుర్తుకు రాసాగింది. ప్రేమ్ అని పిలిచింది.
ప్రేమచంద్ ఆశ్చర్యంగా ఆమెనే చూస్తున్నాడు. ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఓ మంచి కథతో మీ ముందుకు వస్తాను.